అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ VEMANA భగవాన్ జన్మదిన శుభాకాంక్షలు. నా పేరు Geetha, మాది Kotthacheruvu కమిటీ, శ్రీ సత్యసాయి జిల్లా. నాకు ఇవ్వబడినటువంటి VEMANA పద్యం నిగూఢ తత్వార్థ బోధిని గ్రంథంలో 31వ పద్యము. అంచ ఘనాక్షర బిందువు పంచాక్షరి నాదమండ్రు పరమ మునీంద్రుల్, ప్రాంచితముగా నది తెలిసిన మంచాసనమెక్కువాడు మహిలో వేమ. ఈ పద్యం యొక్క వివరము. క్షరము అనగా నాశనమగునది, అక్షరము అనగా నాశనము లేనిది. నాశనము లేని ఒక అంశ మన శరీరమందు ఒక కేంద్రం వద్ద ఉన్నది. ఆ నాశనం లేని అంశనే ఆత్మ అందుము. మన శరీరంలోని శిరోభాగంలో ఒక బిందువు వద్ద కేంద్రీకృతమై ఉన్న ఆత్మను అంచగణాక్షర బిందువు అన్నారు. ఆత్మ నాశనం లేనిది కావున ఘనాక్షర అను పదమును ఉపయోగించారు. ఆత్మ మన శరీరంలోని శిరోభాగంలో కేంద్రీకృతమై మన శరీర భాగములన్నిటికీ దాని శక్తి ప్రసరించుచున్నది. ఆత్మశక్తి వలననే మన శరీరంలో శ్వాస చలించుచున్నది. ఆ శ్వాస యందు ఒక నాదము ఉద్భవించుచున్నది. ఆ నాదమే సోహం అను శబ్దము. సోహం అను శబ్దమునందు ఓంకార శబ్దము ఇమిడి ఉన్నది. సో అను అక్షరం యొక్క అంత్యంలో ఓ, హం అను శబ్దం యొక్క అంత్యంలో ం ఉన్నదాని వలన సోహం అను శబ్దం మొత్తంలో ఓంకార శబ్దము ఇమిడి ఉన్నది. ఈ ఓంకార శబ్దంనే పంచాక్షరి నాదమని తెలిసిన వారు అందురు. ఓంకార శబ్దము శ్వాసయందు ఇమిడి ఉన్న దాని వలన ఆ శ్వాస ఆత్మశక్తి వలననే శరీరమందు చలించుచున్నది. ఆత్మశక్తి వలననే శరీరం నందు సర్వము జరుగుచున్నదని తెలియచున్నది. ఈ ఆత్మ పంచభూతములకు నాశనం కానిదై పంచభూతాలచే నిర్మాణమైన శరీరంలో అతీతంగా ఉన్నది. పంచభూతములు నాశనం కాగలవు, పంచభూతములు శరీరములను నశింపచేయగలవు. కానీ శరీరమందున్న ఆత్మను పంచభూతములు నాశనం చేయలేవు. కావున ఈ పంచమునకు నాశనం కాని ఆత్మను పంచాక్షరి అని మునులు అందురు. ఈ ఆత్మశక్తి వలన ఉద్భవించు ఓంకారమును పంచాక్షరి నాదమని అందురు. ప్రకృతి వలన నాశనం కాని ఆత్మను తెలిసినవాడు మోక్షమును పొందును. అందువలన ప్రాంచితముగా నది తెలిసిన మంచాసనం ఎక్కువాడు మహిలో వేమ అని VEMANA YOGI వివరించాడు. అందరికీ నమస్కారం.